Hi friends, welcome to my channel. పిల్లలు స్కూల్ నుండి రాగానే వాళ్ళకు ఏదో ఒకటి స్నాక్స్ కావాలని వాళ్ళకు అడుగుతారు. అలాంటప్పుడు మనం మనకి ఇష్టమైనవి ఏవైనా చేసి పెట్టాలి. అలాంటప్పుడే వాళ్ళకు హ్యాపీగా అనిపిస్తుంది. డైలీ ఒక విధంగా నేను వాళ్ళకి స్నాక్స్ చేస్తాను. ఈరోజు నేను అటుకులు తెచ్చిన, ఒక వన్ వీక్కి అయ్యేటట్టుగా ప్రిపేర్ చేసిన అన్నట్టు. డే బై డే అలా తీసుకెళ్తారు స్నాక్స్కి, స్కూల్కి కానీ లేకపోతే ఇంటి దగ్గర తినడానికి కానీ. ఇద్దరు పిల్లలు తీసుకెళ్తారు, లేకపోతే ఇద్దరు పిల్లలు ఇంటి దగ్గర వచ్చిన ఇంటికాడైనా తింటారు. అందుకోసమే వాళ్ళ కోసం స్నాక్స్ రెడీ చేసి పెడితే వాళ్ళకి వచ్చి స్కూల్ నుండి రాగానే వచ్చి హోంవర్క్ రాసుకొని కొంచెం స్నాక్స్ తిని మళ్ళీ కొంచెం ఆడుకొని మళ్ళీ తర్వాత స్నాక్స్ డిన్నర్ చేసిన తర్వాత పడుకుంటారు. అలా వాళ్ళ కోసం వాళ్ళకి హ్యాపీగా ఉండడానికి కోసం అలా స్నాక్స్ చేసి పెట్టాలి. అప్పుడప్పుడు చేస్తాము, మనకు వీలైనప్పుడు మనం చేస్తాము. వాళ్ళ సంతోషమే కదా మనకు కావాల్సింది, వాళ్ళ కోసమే కదా మనం ఏం చేసినా. ఆనందంగా హ్యాపీగా హెల్తీగా ఉంటేనే కదా మనకు సంతోషం. సో వాళ్ళ కోసం మమ్మీ నాకు స్నాక్స్ ఏమన్నా చేసి మమ్మీ అని అంటే ఈరోజు మార్కెట్కి వెళ్ళి మరి తన కోసం అటుకులు తెచ్చి అటుకులు తాలిపేసి ఇస్తే తను ఎంతో సంతోషంగా మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ చాలా బాగున్నాయి అనుకుంటూ తిన్నది. ఏదో నాకు వచ్చిన విధంగా నేను చేస్తాను, కానీ వాళ్ళు మాత్రం ఎప్పుడు మమ్మీ బాగాలేవు మమ్మీ అని ఎప్పుడు కూడా అనరు. మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ, మంచిగా చేసినావు మమ్మీ అంటారు. వాళ్ళకి పిల్లలకి ఎప్పుడైనా మమ్మీ చేసిన వంటలు ఏ పిల్లలకైనా ఎవరి మమ్మీ అయినా వాళ్ళ మమ్మీ వాళ్ళకి ఏది చేసి పెట్టినా వాళ్ళకి ఇష్టమే, చాలా ఇష్టంగా తింటారు కదా. సో మా పిల్లలకు కూడా మమ్మీ ఏది చేసి పెట్టినా వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అదేవిధంగా డైలీ ఒక స్నాక్స్ చేసి పెడతా వాళ్ళకి, ఇంకా లేదంటే బిస్కెట్స్, కేక్ సంథింగ్ అలా ఏదైనా చేసి పెడతా. స్కూల్కైనా తీసుకెళ్తారు, ఇంటి దగ్గర ఇచ్చినాకైనా తింటారు. వాళ్ళకి కావాల్సినవి మనం పెడితే వాళ్ళకి స్టడీ పైన కాన్సన్ట్రేషన్ వస్తుంది, మంచిగా చదువుతారు, యాక్టివ్గా ఉంటారు, హుషారుగా ఉంటారు, తినడానికి కూడా తింటారు, మంచిగా హెల్తీగా ఉంటారు. మా బంగారు తల్లి ఇక్కడ తినుకుంటూ మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ, నాకు బాగా మంచిగా చేసినావు మమ్మీ, మంచిగా చేసినావు అనుకుంటూ సూపర్ సూపర్ మమ్మీ అనుకుంటూ చెప్తుంది మా చిట్టి తల్లి. మమ్మీ చాలా బాగున్నాయి మమ్మీ అని. మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో ఒకసారి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ముచ్చట్లు. Please subscribe to my channel, like and share.